పదిహేడో అధ్యాయము ఇరవై శ్లోకం. తాతవ్యామితి యద్దానం ధీయతే నుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సత్వికం శృతం. ప్రతిఫల వాంఛ లేకుండా సరైన ప్రదేశమున మరియు సరైన కాలమున తగిన వ్యక్తికి స్వధర్మమను దృష్టితో చేయబడు దానమును సత్వగుణముగా కూడిగా భావించబడెను. సరైన ఏమి ఫలితాన్ని ఆశించకుండా కాలాన్ని బట్టి ఆ ప్రదేశాన్ని బట్టి ఇది మన ధర్మం అని నిర్వహించే భక్తిని సత్వగుణంతో సంబంధించిన శుద్ధమైన ఆ భక్తి విధానము, యజ్ఞ విధానము, భక్తి విధానము, కర్మ విధానం అంటారు దీన్ని. అంటే ఇప్పుడు ఈ కాలంలో ఉంది. ఈ కాలం ఏంటంటే ఈ కాలంలో భగవంతుడు హరినామ రూపంలో అవతరించినాడు. దానికి సంబంధించిన భక్తి యజ్ఞాన్ని మనం నిర్వహిస్తూ ఉండాలి. తర్వాత కాలాన్ని బట్టి మనం ఉండే ప్రదేశాన్ని బట్టి ఎక్కడున్నా కానీ ఏ ప్రదేశంలో ఉన్నా మనం భక్తి నేర్చుకుని వాళ్ళందరినీ ఉద్ధరిస్తూ ఉండాలి. స్వధర్మం ఇదంతా మన ధర్మం. మనము ఇప్పుడు అంతక్రితం చెప్పుకున్నాం, మనం పిల్లలను పోషించడం యజ తల్లిదండ్రుల బాధ్యత. అట్లాగే యజమాని దగ్గర సేవ చేసి అతని దగ్గర ధనం తీసుకుంటాం అతని బాధ్యత. యజమాని వాళ్ళకి సక్రమంగా పని చెప్పి వాళ్ళకి మంచి ధనం ఇస్తాం వాళ్ళ బాధ్యత. ఆ రాజు సక్రమంగా సౌకర్యాలు చేసి ప్రజల్ని వాళ్ళ దగ్గర కప్పం తీసుకుంటాం వాళ్ళ బాధ్యత. అట్లా స్వధర్మం మనం మన జన్మ మన మానవుల ధర్మం ఏంటంటే భగవంతుడు సేవ చేసి మనం సుఖాన్ని అనిపించడం మన ధర్మం అని ఈ శ్లోకంలో చెప్పబడుతుంది. జై భగవద్గీత మహాశాస్త్రానికి. అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ కృష్ణ.